హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో కొత్త రకమైన వంటతో మీ ముందుకు వచ్చాను. నా video చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. tamata ulikadala curry అన్నమాట. ఇది చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడే మార్కెట్లో నుంచి తెచ్చుకున్న ఉల్లికాడలు, tamata, మిర్చి అన్నమాట. ఉల్లికాడలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, tamata మిర్చి కట్ చేసుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కడాయి హీట్ ఎక్కినాక దాంట్లో కొద్దిగంత ఆయిల్ పోసుకోవాలి. ఈ curry లో ఆయిల్ అనేది ఎక్కువ పోసుకోకూడదు అన్నమాట. ఆయిల్ తక్కువ వేసుకొని వండుకుంటేనే curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఆయిల్ వేడెక్కినాక ఇంకా tamata మిర్చి అనేది దీంట్లో వేసేసుకుందాము. tamata మిర్చి వేసేసుకొని ఇది బాగా ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని బాగా వేగనిద్దాము. మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాము. మనం రోజు తినే కూరలో ఉల్లిగడ్డ వేసి వండుకోవడం అది కామనే. ఉల్లిపాయ లేనిదే వంట పూర్తి కాదు కదా. అంటే ఇప్పుడు ఉల్లిగడ్డ కంటే ఆకులు తినడం, ఆహారపు అలవాట్లు చేసుకోవడం చాలా మంచిది అన్నమాట. చూడండి, tamata మిర్చి అనేది ఎంత మంచిగా వేగిందో. స్మెల్ ఆయిల్లో tamata మిర్చి కదా, అసలు స్మెల్ బాగా వస్తుంది. దీంట్లో సరిపడంత ఉప్పు అనేది వేసేసుకుందాము. సరిపడంత ఉప్పు, మరి ఉప్పు తగ్గించుకోండి. అల్లం వెల్లి అల్లం వెల్లిగడ్డ వేసేసుకుందాము. ఉప్పు పసుపు అనేది వేసుకుందాము. అలాగే కొద్దిగంత ధనియా పౌడరు. ఆల్మోస్ట్ నేను నైంటీ నైన్ పర్సెంటేజ్ అన్న curry లో ధనియా పొడి అనేది వాడుతుంటాను అన్నమాట. ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఈ ఉల్లికాడలు అనేది ప్రతి ఒక్క curry లో యాడ్ చేసుకోవచ్చు. ఉల్లికాడ తినడం మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది అనమాట. ముఖ్యంగా ఇది అందరూ తినాలి. ఇప్పుడు ఉల్లికాడ కొద్ది కొద్ది వేసేసుకొని కలిపేసుకుందాము. ఆల్రెడీ ఉల్లికాడలో కింద ఉల్లిగడ్డలు ఉంటాయి కాబట్టి నేను curry లో ఉల్లిగడ్డ అనేది వేసుకోలేదన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా అంతా ఉల్లికాడ వే వేసేసుకొని దీన్ని కలిపేసుకుందాం అన్నమాట. దీంట్లో విటమిన్ సి అనేది ఉంటుంది. ఉల్లికాడలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. గుండెకు సంబంధించిన రోగాలన్నీ మాయమవుతాయి అన్నమాట. రక్తంలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గించినప్పుడు అప్పుడు మనం యవ్వనంగా కనిపిస్తాం కదా. వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు మార్నింగ్ సలాడ్లో తీసుకోవాలి, లేదంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకవేసుకొని తింటే మనం చాలా వెయిట్ లాస్ అవుతాము. అలాగే మనం యవ్వనంగా కూడా కనిపిస్తాం అన్నమాట. ఒక ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ ఉన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజ్లా కనిపిస్తారు మనం వెయిట్ లాస్ అయినప్పుడు. ఇప్పుడు చూడండి, మూత పెట్టి ఉడికేసుకున్నాను కదా, ఇలా ఉడికిపోయిందన్నమాట.
సలాడ్ తీసుకోవాలి ప్రతిరోజు. ఇది సూపు, దీన్ని సూప్ కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చట్నీలో కూడా వాడవచ్చు. tamata దోసకాయ curry లో వేసుకోవచ్చు, అలాగే పప్పులో కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఆల్మోస్ట్ curry అనేది అయిపోయింది. నా video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి curry కావాలనో కామెంట్ చేయండి, నేను వండి మీకు చూపిస్తాను అనమాట. సింపుల్గా యమ్మీ యమ్మీ curry అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఆకలి వేసేస్తుంది, నాకు తినేస్తాను.